N nine news కి స్వాగతం. ఎటువంటి నోటీసులు లేకుండా కూకట్పల్లి హైడ్రా కూల్చివేతలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు బాధితులు. కనీసం సమయం ఇవ్వమని కోరినా కూడా పట్టించుకునే అధికారులు రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం సామాన్యులకు మాత్రం సమయం కూడా ఇవ్వకుండా ఇండ్ల కూల్చివేతలు.
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓట్లేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు.
బాధితులు ఎంతగానో కన్నీరు మున్నీరు అవుతున్న విజువల్స్ కూడా మనం ఇప్పుడు.